మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఎపిసోడ్లో కూడా మనం మంచి మంచి మొక్కల గురించి చెప్పుకుంటున్నాము. అలాగే మంచి సుగంధకరమైనటువంటి మొక్కల గురించి చెప్పుకుంటున్నాము. మరి కరివేపాకులాగే మనకి కొత్తిమీర కూడా చాలా మంచి ఆరోగ్యకరమైనటువంటి మొక్క. మరి సాధారణంగా చారుల్లోనూ అలాగే సాంబారులోను అలాగే పచ్చడి కింద కూడా చాలా ప్రాంతాల్లో తినేటువంటి శాకము మనకి కొత్తిమీర. ధనియాల నుంచి వచ్చినటువంటి మొక్కకి కొత్తిమీర అనేటువంటి పేరు ఉంటుంది. సాధారణంగా ధనియాలు అనేటువంటివి తెలియనటువంటి స్త్రీలు ఉండరేమో. మరి కొత్తిమీర పైత్యహారం కింద ఉపయోగపడుతుంది. మరి అలాగే మంచిదైనటువంటి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. మరి ప్రత్యేకించి మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి ఎపిసోడులో కొత్తిమీర యొక్క ఔషధ గుణాల గురించి మనం మాట్లాడుకుందాం. ధన్యాక అనేటువంటి సంస్కృత నామంలో చెప్పబడేటువంటి ఈ కొరియాండ్రం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి మొక్క. కొత్తిమీర కాండము, కొత్తిమీర కాయలే ధనియాలు. ఆ ధనియాలు పైత్యహారం కింద మనకి పనిచేస్తాయి. కొత్తిమీర కూడా పైత్యహారం కింద పనిచేస్తుంది. కటు కారపు రుచి అలాగే చేదు వగ రుచుల్ని కలిగి ఉంటుంది. కటు విపాకాన్ని కలిగి ఉంటుంది. ఇది చలవ చేసేటువంటి మొక్కల్లో ఒక మొక్క. మరి ఈ మొక్క యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఏ వ్యక్తికైతే కంటికి సంబంధించినటువంటి రోగాలు వస్తాయో ఆ వ్యక్తి ఈ యొక్క కొత్తిమీరను శుభ్రంగా నూరుకుని కంటి మీద వేసుకున్నట్లయితే కంటికి సంబంధించినటువంటి రోగాలు పోతాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. అంతేకాకుండా ఏ వ్యక్తికైతే గొంతుకు సంబంధించినటువంటి రోగాలు ఉంటాయో ఆ వ్యక్తి కొత్తిమీర కాడని జాయిగా నవ్వులతో ఉన్నట్లయితే కంఠానికి సంబంధించినటువంటి శ్లేష్మ జబ్బులన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా ఏ వ్యక్తి అయితే కొత్తిమీరని వాసన చూస్తూ ఉంటాడో శిరో సంబంధమైనటువంటి సోలలు నొప్పులు అనేటువంటివి తగ్గుతాయి. మరి కొత్తిమీర యొక్క ఇంకొక ఔషధ గుణం, పచ్చడి కింద కనుక రోజు చేసుకున్నట్లయితే మంచి జఠర దీప్తిని కలిగిస్తుంది. అంటే మంచి ఆకలి పుట్టడానికి అలాగే అరుచి తగ్గించడానికి కూడా మనకి కొత్తిమీర పచ్చడి అనేటువంటిది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ వేర్లు ఏవైతే ఉన్నాయో కొత్తిమీర వేర్లు తీసుకుని గనక మనము కషాయం కింద కాచుకుని కనుక తీసుకున్నట్లయితే గ్రహణి అతిసార రోగాలు అనేటువంటివి తగ్గుతాయి. అంతేకాకుండా పాము విషానికి విరుగుడు కింద కూడా ఉపయోగపడతాయి. ఏ వ్యక్తికైతే సరిగ్గా నీరుడు అవ్వకుండా ఉందో ఆ వ్యక్తి ధనియాల కషాయాన్ని కానీ లేదా కొత్తిమీర కషాయం కానీ తాగినట్లయితే నీరుడు చాలా ఈజీగా బాగా అవుతుంది. అంతేకాకుండా చలవ చేస్తుంది. ఎక్కువగా దాహత వేసేటువంటి వాళ్ళు కొత్తిమీరని కానీ నోట్లో పెట్టుకున్నట్లయితే దాహత అనేటువంటిది ఉండదు. అంతేకాకుండా కొత్తిమీరకి అనేక లోహాలను భస్మం చేసేటువంటి గుణం ఉంది. దీని గురించి ఒక పుస్తకంలో రాసినటువంటి ఒక శ్లోకాన్ని మీకు చెప్తాను. అంతా ఎరుపగు దుచ్చిన మెంతె కొత్తిమీర మేరు సువర్ణము చింతించబోకు తామ్రము వింతగ భస్మమౌను విడిసత్తు విడిన్. అంటే కొత్తిమీరతో రాగి బంగారం లాంటివి కూడా భస్మం అవుతాయి. కాబట్టి మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి పైత్యహరమైనటువంటి ఈ ద్రవ్యము చాలా బాగా ఉపయోగపడుతుంది. వాంతిల్లో కూడా మనం ఖచ్చితంగా కొత్తిమీరని కనుక వాసన మరియు పంచదారతో కనుక లోపల తీసుకున్నట్లయితే వాంతి అనేటువంటిది కూడా తగ్గుతుంది. ఎవరికైనా కనుక ముక్కు ద్వారం నుంచి కానీ మలద్వారం నుంచి కానీ రక్తం పోతున్నప్పుడు పంచదారతో కనుక దీన్ని అంటే కొత్తిమీర యొక్క కషాయంలోనికి తీసుకున్నట్లయితే రక్తాతిసారం అనేటువంటి రోగము అలాగే పైల్స్ అనేటువంటిది కూడా తగ్గుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. ఏ వ్యక్తికైతే నోటు పూత ఉంటుందో ఆ వ్యక్తి కొత్తిమీర కషాయాన్ని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజుల్లోనే నోటు పూత లేదా నోటు దుర్వాసన అనేటువంటిది తగ్గుతుందని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. చూశారు కదా కొత్తిమీర యొక్క ఔషధ గుణాల గురించి. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందు ఉంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం కార్యక్రమం. నమస్కారం.